హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మాకు బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి హెల్దీగా బెల్లం గవ్వలు ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా మైదా వాడకుండా బెల్లం గవ్వాలండి. నేను వచ్చేసి గోధుమ పిండితో చేస్తున్నాను. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. 2 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. మనకి 2 కప్స్ గాను 2 టేబుల్ స్పూన్ అయితే బొంబాయి రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకు గవ్వలు అనేది రవ్వ రవ్వగా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి బొంబాయి రవ్వ వేయడం వల్ల. అలాగే కొద్దిగా వంట సోడా వేసానండి. వంట సోడా వేయడం వల్ల మనకి గవ్వలు అనేది గుల్లగుల్లగా పొంగుతాయండి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే స్వీట్ గవ్వలు కాబట్టి కారం అయితే ఉప్పు అయితే కొంచెం యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి అదే సోలా పొడి వేసాము మనము, ఉప్పు వేసాము, బొంబాయి రవ్వ వేసాము కదా, బాగా కలపాలి మూడింటిని. పిండి అంతా కలిపేలాగా ఇలా కలిపి పెట్టుకున్నాం చూడండి. ఇందులోనైతే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేయాలండి. నెయ్యి బదులు మీరు కావాలంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది గవ్వలు. అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసి పిండి కల్లా నెయ్యి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం పిండి తడిపేటప్పుడే మనకు అర్థమవుతుంది, మనకు ముద్దలాగా వచ్చేస్తుంది నెయ్యి వేయడం వల్ల. ఇలాగా చూడండి, ఇలా బాగా కలిపామంటే పిండి అనేది అప్పుడు మనకు గవ్వలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలపాలండి. చూడు ఇలా పొడిగా ఉంది కదా, మళ్ళీ కొంచెం కలిపి మనం వచ్చిందంటే ముద్దలాగా వచ్చేస్తుందండి. అప్పుడు మనం వాటర్ వేస్తూ చపాతి పిండి లాగానే తడుపుకోవాలండి. మరీ చపాతి పిండినట్టు గట్టిగా లేకుండా కొద్దిగా సాఫ్ట్గా తడుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ ఇలా వేళ్ళతో బాగా పిసికినట్టు అనిపించేసి మనం తడుపుకోవాలండి పిండి అనేది. అప్పుడు మనకు గవ్వలు అనేది లోపల పొరలు పొరలుగా వచ్చేస్తాయండి. బాగా పొంగను కూడా బాగా పొంగుతాయి గుల్లలుగా. మనం మైదా ఎక్కువ అవాయిడ్ తినకూడదు కదండి, అందుకనేసి అవాయిడ్ చేసేసి ఇలా గోధుమ పిండితోనే తయారు చేసుకోవచ్చు. వీటితోనే స్వీట్ గవ్వలు చేయొచ్చు, అలాగే కారం గవ్వలు కూడా చేసుకోవచ్చు అండి. నేను వచ్చేసి ఈరోజు బెల్లం గవ్వలు యూజ్ చేస్తున్నాను. మనం కావాలంటే పంచదార అయినా పాకం పట్టి వేసుకోవచ్చు, లేకుండా హెల్తీగా అంటే ఇలా గోధుమ పిండి బెల్లంతో గవ్వలు చేస్తే కన్నా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. మనం మైదా చేసిన దానికంటే గోధుమ పిండితో చేసినట్టయితే ఇంకా టేస్ట్ ఉంటాయండి బాగా అసలు. చూడండి, ఇలా పిండిని అనేది బాగా వేళ్ళతో మనం మర్దన చేయాలండి. అప్పుడే మనకు ఏదైనా సరే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఏ వంట చేయాలన్నా ఫస్ట్ ఇలా పిండి పిసకడంలోనే ఉంటుందండి మనలో. చూడండి, ఇలా బాగా బాగా అయితే రెడీ చేసి పెట్టాను. ఇలా అయితే సరిపోతుంది చూడండి. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా సాఫ్ట్గా ఇవ్వాలి. ఒక 10 మినిట్స్ అనేది పక్కన పెట్టాలండి. బాగా నానాలి పిండి అనేది. బాగా నానిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు అనేది బాగా పిసుకోవాలండి పిండిని. కొని మనమైతే నేను 2 పార్ట్స్గా చేసేసాను పిండి, 2 ముద్దలుగా చేసేసి మనం ఏ సైజ్ అయితే గవ్వలు చేస్తున్నామో ఆ సైజు అనేది బాల్స్ చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి.
చూడండి, మనం ఏ సైజు గవ్వలు కావాలంటే ఆ సైజ్ అండి. మరీ పెద్దగా కూడా బాగుండవండి, మనకు నూనెలు అయితే వేగవండి. చిన్న చిన్న ముద్దలాగా చేసేసుకోవాలండి. వీటికైతే రౌండ్స్ ఏం అవసరం లేదు, ఎలా ఉన్నా గవ్వలు చేసేయచ్చండి. నేనైతే అన్నీ ఇలా అయితే బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. సగం పిండి దాకైతే చాలా త్వరగా అయిపోతాయండి. మనం ఇవి ఒత్తేదే కానీ లేట్ ఈజీ అవుతుంది. కాల్చడమే కొద్దిగా స్లోగా కాల్చుకోవాలండి, మనకు కరకరలాడుతూ వరకు కాల్చుకోవాలి. నేనైతే గవ్వల పీట తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తెచ్చుకున్నానండి నేను. ఇది వచ్చేసి అప్పట్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తెచ్చుకున్నానండి. నా కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ ఏం పడిందండి చెక్క. మన దగ్గర చెక్క లేకపోయినా కూడా ఫోక్తో కానీ, అలాగే మనం వడియాల వేయించుతాం కదండి చిల్లుగడ్డ, దాంతో కూడా చేసుకోవచ్చు. లేదంటే కొత్త దువ్వెన ఉందంటే కనుక దువ్వెనతో కూడా చేసుకోవచ్చు అండి. చెక్కతో అయితే కానీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి చూడండి. అసలు అంటుకొని కూడా అంటుకోవండి చెక్కకైతే. మనం ఒకవేళ అంటుకుంటుంది చెక్క కంటే లైట్గా పొడిపిండి వేసేసుకొని అలా రుద్దేశామంటే కానీ అస్సలు అంటుకోదండి. చూడండి, ఈ సైజులో అయితే చేసేసుకోవాలి, ఫాస్ట్గా అయిపోతాయండి. మనం ఒక 10 నిమిషాల్లో అయితే 1 కేజీ పిండి చేసేయచ్చు అండి గవ్వలన్నీ. చూడండి, అన్నీ ఇలా రుద్దేసుకోవాలి. మనం అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చండి. నేనైతే ఒక వాయి అయితే మొత్తం ఇలా చేసి ఒక బేషన్లో పెట్టేశాను కదా, అంటుకోవండి, అంటుకుంటాయని ఆ భయం కూడా ఉండదు మనకి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ పెట్టేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా లైన్స్ లైన్స్గా, అస్సలు చాలా బాగుంటాయండి. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనం అనేది ఇప్పుడు ఈ గవ్వలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ గవ్వలన్నిటిని వేసేసి డీప్ ఫ్రై చేయాలండి. ఆయిల్ తగినంత గవ్వలు వేసేసి అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. గవ్వలు లేకపోతే కానీ తొందరగా మాడుతాయండి. అలా మాడితే కన్నా లోపల పచ్చిగా ఉంటుంది, పైనేమో కలర్ చేంజ్ అయిపోతుంది కదా. అలా లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట అనేది మనం స్లోగా వేయించుకోవాలండి ఇవి అనేది. అప్పుడు గవ్వలు అనేది మనకు పర్ఫెక్ట్గా వేగుతాయి, లోపల క్రిస్పీగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయండి మనకి. చూడండి, గవ్వలన్నీ ఈ వెనుకైతే వేయించేసుకోవాలి బాగా. మనకు నురుగు తగ్గిందంటే వేగినట్టు అండి. ఎప్పటికే కానీ ఏమైనా డీప్ ఫ్రై చేసామంటే కన్నా ఆయిల్లో వేసిన తర్వాత నురుగు వస్తుంది కదా, ఆ నురుగు తగ్గిందంటే మనకి డీప్ ఫ్రై అయినట్టండి. చూడండి, ఇలాగైతే బాగా గోల్డెన్ బ్రౌన్గా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మనకు తొందరగా రెడ్డీస్ వస్తాయండి గోధుమ పిండి. అదే మైదా అయితే కన్నా కొద్దిగా లేట్ అవుతుంది గోధుమ పిండితో కదా. ఇలా కలర్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి గవ్వలు మొత్తం. నేను ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి మొత్తం అన్నిటినీ. ఇంకా నెక్స్ట్ వాయి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి మనం గవ్వలు అనేది మొత్తం అన్నీ వేయించి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. అన్నిటినీ ఇలా వేయించుకోవాలి.
అన్నీ అయితే మనం గవ్వలు ఎన్ని చేసామో మొత్తం అయితే అన్నిటిని అయితే డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం అయితే అన్నీ అయితే డీప్ ఫ్రై అయిపోయాయండి. అన్నీ ఒక బౌల్లో వేసేసాను. నాకు లాస్ట్ కొంచెం దూరగా వేగాయండి అవి. ఇక్కడ బెల్లం దంచుకుంటున్న లోపు అక్కడైతే వచ్చేసి మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకున్నాను. ఇంకో కడాయి పెట్టుకున్న తర్వాత నేను వచ్చేసి 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్పు అయితే బెల్లం వేస్తున్నానండి. మనం స్వీట్నెస్ తినేదాన్ని బట్టి బెల్లం అనేది వేసుకోవాలి. కప్పు బెల్లానికి వచ్చేసి హాఫ్ కప్ అయితే వాటర్ వేసేసి బెల్లం అనేది బాగా కరిగించుకోవాలండి. మనం ఈ ఉంటలన్నీ కరగాలండి బాగా మనకి. ఈ బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వేసుకొని ఇలాగే పాకం పట్టేసి గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ బెల్లం అయితే ఆరోగ్యానికి మంచిది కదా, హెల్తీ కూడా అనేసి బెల్లం వాడుతున్నాను నేనైతే. బెల్లం మొత్తం కరిగించుకున్నానండి. కరిగించుకున్న తర్వాత ఒక బౌల్లో వడగట్టుకొని వేసేసానండి. ఆ వీడియో స్లిప్ మిస్ అయిందండి. వడగట్టుకోవడం వల్ల మనకి ఏమైనా నలకలు అవి ఉంటే కన్నా వెళ్ళిపోతాయి కదా, అందుకనేసి వడగొట్టేసి మళ్ళీ అయితే అదే కడాయిలో ఒకసారి కడిగేసి మళ్ళీ వేసేసాను. మనకనేది ఇది బాగా నురుగు వస్తుంది చూడండి. మనం చూసుకుంటూ ఉండాలండి. మనకనేది తీగ పాకం రావాలండి, అప్పుడు మనకు గవ్వలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, పాకం బాగా పట్టుకుంటాయి. మనం తీగ పాకం వచ్చిందా లేదా కనుక్కోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా పాకాన్ని మనం వాటర్లో వేసామంటే కన్నా పాకం అనేది కరగకుండా వస్తే కన్నా మనకి ఉంట పాకం వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది ఇంకా రాలేదండి, అసలు లేత పాకంలోనే ఉంది. వాటర్లో కరిగిపోయింది చూడండి మొత్తం బెల్లం అనేది. ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత నేనైతే ఒక స్పూన్ దాకా అయితే ఇలాచి పొడి వేసానండి. ఇలాచి పొడి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది స్వీట్నెస్లో. ఇలాచి వేసిన తర్వాత ఇంకా కొంచెం ఉడికించానండి. ఇంకా కొంచెం పాకం రావాలండి. ఇంకా కొంచెం ఉంటకొస్తే సరిపోతుందండి. చేతికి రావట్లేదు, ఇంకా కొంచెం వచ్చిందంటే సరిపోతుంది మనకి. చూసుకోవాలండి, అప్పుడు మనకు పాకం అనేది తెలిసిపోతుంది. మరీ గట్టిగా అయినా గవ్వలు గట్టిగా అయిపోతాయండి. అలా లేకుండా మనకు ఒక మాదిరిగా వచ్చిందంటే సరిపోతుందండి. ఉంటలాగా వచ్చిందంటే సరిపోతుందండి. ఇది వచ్చేసిందండి. ఆల్మోస్ట్ నాకైతే కరెక్ట్ పాకం వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా గవ్వలన్నీ వేసేసి అలాగే కలిపేయాలండి. మొత్తం గవ్వల కల్లా పాకం పట్టేలాగా కలుపుకోవాలండి. మనం గవ్వలు అనేది బాగా పీల్చుకోవాలండి ఆ పాకాన్ని అంతా. మనం అలాగే కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉంచామంటే కనుక బెల్లంలో పాకం అంతా పీల్చేసుకుంటాయండి గవ్వలు. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి కలుపుతుంటేనే. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి మనకి ఇవి. ఇట్లా గవ్వలకి పాకం పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 2 నిమిషాలు వదిలేసామంటే మనం పాకం అంతా గవ్వలు పీల్చేసుకుంటాయండి మొత్తం.
చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలండి, కిందివి పైకి, పైవి కిందికి. లేకపోతే కనుక కింద ఒకటే పట్టుకుంటే పైన అనేది అలాగే ఉండిపోతాయి. ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మనకు ఆరిన తర్వాత వైట్గా కనిపిస్తాయండి ఇవి పాకం అంతా. చూడండి, నాకైతే 5 నిమిషాల్లో అయితే ఆరిపోయాయి. చూడండి, మొత్తం సపరేట్ అయ్యాయి. మనకి ఏం అతుక్కోని ముద్ద ముద్దగా ఏం రాదు, సపరేట్ సపరేట్గానే వచ్చేస్తాయండి గవ్వలు. చూడండి, సౌండ్ కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అసలు ఇవి. మనం వచ్చేసి ఒక్కరోజు చేసామంటే 1 మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కడైనా జర్నీలకు వెళ్తున్నా ఇలా తీసుకెళ్ళవచ్చు. పిల్లలకి హాస్టల్స్ కానీ స్కూళ్ళకి కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా ఇంట్లో ఇలా హెల్తీ రెసిపీ ఇంట్లోనే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే గాన నేను చేయగలను ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు, లోపల బుల్లుగా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.